ఇక దానితో పాటుగా మరొక అంశానికి కూడా పోదాం. ఇగో ఒకసారి చూడండి, కర్ణాటకలోని కరువు తెలంగాణకేం ఆదరువు. ఆల్మట్టిలో ఉన్నది యాభై ఆరు టీఎంసీలే, నారాయణపూర్లోని అంతంత మాత్రం నీళ్ళే. పది టీఎంసీలు వదిలినా కూడా దిగువకు చుక్కరాదు. మధ్యలోనే దాదాపు ఐదు భారీ ఆనకట్టలు, అందులో నీళ్లు ఎక్కువగా నిలిచే అవకాశం. కర్ణాటక పర్యటనకు తెలంగాణ సర్కార్ యత్నాలు, ప్రభుత్వ తీరుతో విస్తుపోతున్న రాష్ట్ర ఇంజనీర్లు. ఒకసారి దీనికి సంబంధించి మీకు క్లారిటీగా చెప్పాలి, ఎందుకంటే చాలామంది అడుగుతూ ఉండే ఏంది పరిస్థితి, ఏం పంచాయతీ అంటే. చూడు ఒకసారి ప్రాజెక్టుకు సంబంధించి నీటి నిల్వ సామర్థ్యం, ప్రస్తుతం నీటి నిల్వ నీ నిరుడు ఇదే సమయానికి ఎంత ఉన్నది? కోయినా నూట ఐదు పాయింట్ రెండు ఏడు నీటి యొక్క సామర్థ్యం, ప్రస్తుతం నీటి నిల్వ డెబ్బై ఐదు టీఎంసీలలో ఉన్నది. ఆల్మట్టి నూట ఇరవై తొమ్మిది పాయింట్ ఏడు రెండు యాభై ఆరు టీఎంసీలు ప్రస్తుతం ఉన్నది. నారాయణపూర్ ముప్పై ఏడు పాయింట్ ఆరు నాలుగు ప్రస్తుతం ఇరవై ఐదు పాయింట్ ఏడు ఆరు ఉన్నది. ఇక ఏం జరుగుతున్నది అసలు తెలంగాణలో జరగబోయే పరిస్థితి ఏంది, ఏం జరుగుతున్నది అనేది ఒకసారి మనం చూద్దాం. కర్ణాటకలో ప్రస్తుతం తీవ్రమైన కరువు ఉన్నది. గత దశాబ్ద కాలంలో ఎన్నడూ చూడని కరువు పరిస్థితులను ప్రస్తుతం కర్ణాటక రాష్ట్రం ఎదుర్కొంటున్నది. ముఖ్యంగా అప్పర్ కృష్ణా బేస్ అంటే బొరగి, రాయచూర్, బాల్కోట్, యాదగిరి జిల్లాలో కరువు తాండవిస్తున్నది. కర్ణాటకలోని ముప్పై ఒక్క జిల్లాలో ఉన్న రెండు వందల ముప్పై ఆరు తాలూకాలలో తొలి విడతలో రెండు వందల పదహారు తాలూకాలను కరువు పీడి పీడిత ప్రాంతాలుగా ప్రకటించారంటే పరిస్థితి ఏ స్థాయిలో ఉన్నదో కూడా అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే కర్ణాటక ప్రభుత్వం తెలంగాణకు పది టీఎంసీల నీరు ఇవ్వడానికి అంగరి అంగీకరించిన అవి ఇక్కడికి రావడం కష్టమే. పది టీఎంసీలలో దాదాపు ఇరవై ఐదు శాతానికి పైగా కూడా ట్రాన్స్మిషన్ నష్టాలు పోతున్నాయి. మిగిలిన నీళ్లు వస్తాయన్న నా అనుమానమే. ఆల్మట్టి నుంచి జూరాలయ్యే వరకు, అక్కడి నుంచి కర్ణాటక కృష్ణానదిపై ఇప్పటికే పదుల సంఖ్యలో ఆనకట్టలు నిర్మించి అందులో దాదాపు ఐదు ఆనకట్టల సామర్థ్యం రెండు టీఎంసీలకు మించి ఉంటుంది ఇరిగేషన్ అధికారులు తెలిపారు. వాటిలలో ప్రస్తుతం తగినంత నీరు లేదు. తెలంగాణ కోరిక మేరకు కర్ణాటక నీటి విడుదల చేసినా అవి ఆనకట్టలను దాటి రావడమే కష్టమనేది అధికారులు చెప్తున్నారు. క్షేత్రస్థాయిలో కూడా పరిస్థితులు ఇంత భిన్నంగా ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి నీళ్ల కోసం కర్ణాటక అడుగుతామని ప్రకటించడం అందరినీ కూడా విస్మయానికి గురి చేస్తున్నది. ఏంది పదమూడు వేలు పదమూడు వందల కిలోమీటర్లు బహుశా. ఇప్పుడు మనం బావి కాడ ఒక కాలువకు నీళ్లు ఫస్ట్ ఇక్కడ వేయంగానే ఎండిపోయి ఉంటుంది కాలువ. కాలువకు కొసకెళ్ళేటాలకి ఎంతైతే ధార ఇంతతోని ప్రవహించేది కాస్త ఇంత అయిపోతుంది. ఇప్పుడు అన్ని వేల కిలోమీటర్లు వచ్చేటాలకి ఈడేమన్నా ఉంటుందా? పదమూడు వందలు పదమూడు వేల కిలోమీటర్లు బహుశా, క్లారిటీగా తెలియదు. కానీ మొత్తానికైతే కొన్ని కిలోమీటర్లు అయితే వందల కిలోమీటర్లు దాటుకుని రావాలి కదా. వచ్చి ఇక్కడ ప్రాజెక్టులందరికీ వచ్చేటాలకు సుక్క నీళ్లు ఉండదని ప్రాజెక్టులకు సంబంధించిన ఇంజనీర్లు చెప్తున్నారు. కానీ వీళ్ళు ఏమంటున్నారంటే లేదు లేదు నువ్వు చెప్పిందే వినాలి అంటున్నారు. గదే జరుగుతున్నది. ఏమున్నది, అధికారులకు సంబంధించి స్వేచ్ఛ ఉన్నదా అంటే లేదు. ఇప్పుడు గదే జరుగుతున్న పరిస్థితి. ఇక చూడు.